రేవు చిత్రం చూసారు ఇప్పుడే, ఎలా ఉండింది మూవీ?
ఆ, అంటే ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వచ్చాము. It's very ఒక మూవీ లవర్గా, ఒక యాక్టర్గా నాకు హండ్రెడ్ పర్సెంట్ కాదు ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా స్టఫ్ఫుల్. అంటే మేము వచ్చింది, నేను యాక్చువల్లీ సెకండ్ హాఫ్ నుంచి వచ్చాను. సరే అని కూర్చున్నా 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 చూస్తుంటే అసలు గూస్ బంప్స్ వచ్చే స్టోరీ. రియల్లీ బ్యాక్గ్రౌండ్ స్కోప్ చాలా చా- అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో యాక్ట్ చేసినటువంటి యాక్టర్స్ అందరికీ మంచి పేరు వచ్చింది. ఫస్ట్ డైరెక్టర్, రేపు రాబోయేటువంటి తెలుగు ఇండస్ట్రీలో కొత్త కథలకి ఈయన ఒక పెద్ద డైరెక్టర్ అవుతాడు పక్కా. All the best. And ఇంకొక పర్సన్ చెప్పాలి, ప్రభు అన్న. ఇలాంటి సినిమాలని ముందుకు తీసుకెళ్లాలంటే ఎవరో ఒక పెద్ద దిక్కు ఉండాలి. అలాంటి సీనియర్ జర్నలిస్ట్ అయిన ప్రభు అన్న ఈ సినిమాని ముందు వేసుకొని ఈ రేవుని ముందుకు తీసుకెళ్ళడం అనేది వెరీ గుడ్ థింగ్.
కొత్త వాళ్ళు తీసినట్టుగా ఎక్కడైనా అనిపించిందా మీకు అసలు?
లేదు లేదు లేదు, కొత్త వాళ్ళు తీసినట్టుగా అంటే బేసికల్లీ ఫేసులు అన్ని కొత్తవేమో కానీ ఆ టేకింగ్, ఆ కథ మాత్రం అసలు, ఆ, చాలా ఎవరో మేము చూస్తున్నప్పుడు నేను నా పక్కన మా ఫనీ ఉన్నారు కదా, ఇద్దరం అనుకున్నాం మళ్ళీ చూస్తే ఒక ప- ఒక రంగస్థలం కానీ లేకపోతే ఒక పెద్ద పాన్ ఇండియా సినిమా చూసిన ఫీలింగే వచ్చింది.
సూపర్.
బ్యాక్గ్రౌండ్ స్కోప్ అయితే ఒక pan India movie background scope లానే ఉంది.
ఓకే
సో ఆ, ఇలాంటి చిన్న సినిమాల్ని డెఫినెట్గా అందరూ చూసి ఆ, దగ్గరుండి మీ మౌత్ టాక్తోనే హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Sir, Phani గారు సార్, ఎలా ఉంది సార్ మూవీ?
చాలా బాగుందండి. చాలా అసలు మేము ఇందాక అసలు చాలా రావడం కూడా అసలు ఏ ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చాం. సినిమా చూస్తుంటే కొద్దీ ఇంకా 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 ఇంట్రెస్టింగ్ సెకండ్ హాఫ్ నుంచి అయితే ఇంకా అసలు చాలా బాగుంది. చాలా మంచి సినిమా. ఒక మంచి సినిమాకి అన్ని తోడవుతాయి అంటారు కదా, అలాగా కెమెరా వర్క్ కానీ మ్యూజిక్ కానీ హీరో విలన్ ఎస్పెషల్లీ వాళ్ళిద్దరు చేశారు. చాలా చాలా బాగా యాక్ట్ చేశారు. చాలా బాగుంది సినిమా.
మీ అభిమానులకి రేవు చిత్రం నుంచి ఏం చెప్పాలనుకుంటున్నారు?
చిన్న సినిమా చాలా బాగుంది అని చాలా చాలా బాగుంది. మేము ఎప్పుడే చూసి బయటకు వచ్చాం. మీరు అందరు చూసి సినిమాని మంచి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
Thank.